రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం బాసర ట్రిపుల్ ఐటికి సెలెక్ట్ అయిన జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు కె ప్రణవి, బి రాకేష్లను పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అభినందించారు. ఈ రోజు పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వాసుదేవారెడ్డి మాట్లాడుతూ చాలా కష్టపడి చదివి విద్యార్థులు సీటు సాధించడం సంతోషంగా ఉందని, వీరిని ఆదర్శంగా తీసుకుని మిగతా విద్యార్థులు కూడా ఎదగాలన్నారు. ఇందుకు సహకరించిన ఉపాధ్యాయులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు గత సంవత్సరం సాయంత్రం పూట అల్పాహారం అందించిన వాసవి క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులు ఇదే స్ఫూర్తితో చక్కగా చదువుకొని మరిన్ని విజయాలు సాధించాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో ఉపాధ్యాయులు వీరారెడ్డి, సువర్ణలీల, వెంకట రమణారెడ్డి, రాజేందర్, మార్కండేయ, శ్రీధర్, రమేష్, రాజమల్లు, రజిత, వెంకటమల్లు, సుభాష్, రాజయ్య, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఇద్దరు విద్యార్థులకి ప్రవేశం దొరకడం చాలా సంతోషకరం. ప్రణవి మరియు రాకేష్ ఇద్దరికి కూడా మరి సీట్ రావడం జరిగింది. ఇవి ఈ సందర్భంగా వారిని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా మరి వీరి పట్టుదల, వీరికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి వీరిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయేటువంటి వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం చదివేటువంటి విద్యార్థులు కూడా మరి ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించాలని కోరుకుంటున్నాను. మరి గత సంవత్సరంలో మరి మా పాఠశాలలో వీరి అభ్యున్నతికి గాను ఉపాధ్యాయులు మరియు ఈ ఈవినింగ్ స్నాక్స్కి సంబంధించి ప్రత్యేకంగా వాసవి క్లబ్ హుస్నాబాద్ వారు కూడా మరి వీరందరికీ కూడా ప్రతిరోజు ఈవినింగ్ స్నాక్స్ అందించి వీళ్ళు పాఠశాల తర్వాత కూడా ఆరు గంటల వరకు చదువుకోవడానికి చాలా తోడ్పాటును అందించారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.